Hi, welcome back to Madhavi home food. ఇది సమ్మర్ కదా, మనకి పచ్చి మామిడికాయలు బాగా దొరుకుతాయి. అందుకే నేను ఈరోజు పచ్చి మామిడికాయతో పులిహోర ఏ విధంగా తయారు చేయాలో చూపించాలనుకుంటున్నాను. ముందుగా ఒక పచ్చి మామిడికాయని తీసుకోండి. దీన్ని శుభ్రంగా కడిగి పీల్ తీసుకుని ఈ విధంగా తురిమి పెట్టుకోండి. ఇప్పుడు ముప్పావు కిలో రైస్ని తీసుకొని వండి చల్లారనివ్వండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోయండి. ఇందులో ఇప్పుడు ఒక స్పూను ఆవాలు యాడ్ చేద్దాం. సన్నగా తురిమినటువంటి అల్లాన్ని యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇందులో వేరుశనగ గుళ్ళు రెండు స్పూన్లు, మినపప్పు రెండు స్పూన్లు, పచ్చిశనగపప్పు రెండు స్పూన్లు యాడ్ చేద్దాం. మూడు సన్నగా కట్ చేసిన చిల్లీస్ యాడ్ చేసి ఒకసారి తిప్పండి. ఇందులో ఇప్పుడు మనము మూడు ఎండుమిర్చి యాడ్ చేసుకుందాం. కరివేపాకును యాడ్ చేద్దాం. ఇందులో జీడిపప్పు కూడా యాడ్ చేసి దోరగా వేయించుకోవాలి. మాడిపోకుండా తిప్పుతూ ఉండాలి. ఇందులో ఇప్పుడు మనం ముందుగా తురిమినటువంటి పచ్చి మామిడికాయని యాడ్ చేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేంత వరకు మనము ఆయిల్ ఇలా తిప్పుతూ ఉండాలి. ఇందులో ఇప్పుడు రుచికి సరిపడగా మనము సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు వాసన పోయేంత వరకు, ఈ మామిడికాయ మగ్గేంత వరకు కూడా మనము ఇలా తిప్పుతూ ఒక పది నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిద్దాము. పది నిమిషాల తర్వాత చూసినట్లయితే మనకి ఈ మామిడికాయ పులిహోరకి ఇది రెడీ అయిపోయినట్టే. చూడండి, ఆయిల్ పైకి తేరి కనిపిస్తుంది కదా. ఈ విధంగా మనము రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ వేసుకుని రైస్ని డైరెక్ట్గా ఇందులో వేసుకుని మనము పులిహోరని ప్రిపేర్ చేసుకుందాం. రైస్ అంతా కూడా ఇందులో వేసేయండి. మీకు పులుపు తినేవారు అడ్జస్ట్ చేసుకోండి, దాన్ని బట్టి రైస్ యాడ్ చేసుకుంటూ మీరు తిప్పుతూ ఉండాలి. మొత్తం రైస్ అంతా కూడా ఈ విధంగా కలియబెట్టుకోండి. మనకి పచ్చి మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. ఈ పులిహోర మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో ట్రై చేయండి. Thanks for watching.